మీరంటూ చదువుకుంటే చరిత్రలో మీకు ఒక పేజీ మిగలాలా, ఆ పేజీలో మీ గురించి ఉండాలా అని చెప్పి సుబ్బారావు గారు చెప్పేవారు. మిత్రులారా, రేణుకక్క గురించి నాకు తెలియదు కానీ తన అంతిమయాత్ర రోజు కడవెండి వెళ్ళటం జరిగింది. ఆసనాల సీనన్న మేము అందరం కలిసి అక్కడికి వచ్చినటువంటి వివిధ రకాల ప్రజల్ని కలవడం జరిగింది. ఛత్తీస్గఢ్ నుంచి, ఒరిస్సా నుంచి, రకరకాల ప్రాంతాల నుంచి కొత్త కొత్త వ్యక్తులు కలిసినప్పుడు వాళ్ళ దగ్గర పోయి వాళ్ళు మందలిస్తే వాళ్ళు చెప్పేటటువంటి విషయాలు అవన్నీ చూసినప్పుడు, మేము టెన్త్ క్లాస్ లో ఉన్నప్పుడు సుబ్బారావు గారు అని సోషల్ టీచర్ ఒక మాట చెప్పేవాడు పాఠం చెప్పడానికి ముందు, మీరంటూ చదువుకుంటే చరిత్రలో మీకు ఒక పేజీ మిగలాలా, ఆ పేజీలో మీ గురించి ఉండాలా అని చెప్పి సుబ్బారావు గారు చెప్పేవారు. అట్లా సుబ్బారావు గారు ఆ రోజు గుర్తొచ్చారు రేణుకక్క అంత్యయాత్ర రోజు. అందుకనే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు మొత్తం కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు విప్లవోద్యమం, విప్లవోద్యమంలో వస్తున్నటువంటి అపసవ్య ధోరణులు కానీ, లేదా ఈ రోజు రాజ్యం వేస్తున్నటువంటి ఎత్తుల్లో మనం దాంట్లో కొట్టుకొని ఒక సుడిగుండంలో చిక్కుకొని ఏం చేయాలా తోచలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి స్థితిలో ఈ అక్క రాసినటువంటి సాహిత్యం కానివ్వండి, లేదా ఇప్పుడు వస్తున్నటువంటి ఫాసిజానికి వ్యతిరేకంగా మనం ప్లాన్లు చేసుకొని దాన్ని ఓడించడానికి అందరం కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి దాంట్లో బుద్ధిజీవులు కానివ్వండి, లేదా ఉద్యమంలో పనిచేసి వివిధ వృత్తుల్లో కొనసాగుతూ తమ టైంలో కనీసం రెండు మూడు గంటలైనా ఈ ఫాసిజాన్ని ఓడించడానికి ప్లాన్లు వేసి మనం సక్సెస్ కావటానికి మన అందరం కూడా కృషి చేయాలా. ఆ కృషిలో భాగంగానే ఈనాడు ఉన్నటువంటి దోపిడీ గురయ్యేటటువంటి ప్రజలు మొత్తం కూడా పాయాలుగా విడిపోయి ఉన్నారు. దోపిడీ చేసేటటువంటి వాళ్ళు ఏకంగా ఒకే గొంతుతోటి ముందుకు వస్తా ఉన్నారు. కాబట్టి దోపిడీ గురయ్యేటటువంటి మన అందరం కూడా ఒక్కటిగా నిలబడి దోపిడీ చేసేటటువంటి వాళ్ళ కోట గోడల్ని కూల్చడానికి అందరం కూడా ఒక్కటి కావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ఒక్కసారి విప్లవాభినందనలు తెలియజేస్తూ.